జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఇక్కడ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. వాస్తవమైన విషయం బాగా మాట్లాడాలి. బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకు పడుతున్నారు అంటే కారణము, కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ. జాతీయ పార్టీలో ఒక మేనిఫెస్టో ఉంటుంది. మేనిఫెస్టో అమలు చేయడానికి పైనుంచి కింద దాకా ఒత్తిళ్లు ఉంటాయి. ఆ ఒత్తిళ్ల ప్రకారమే ఇక్కడ ఇండ్లు కట్టిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. కరెంటు ఫ్రీ ఇచ్చిండ్రు ఇళ్ళ పేదోళ్లకు, రైతులకు ఐదు వందల బోనస్ ఇచ్చిండ్రు పంట పండడానికి. ఇది మంచి పరిణామం. రైతులకు రైతు బంధు కంటే ఎక్కువ ఎక్కువ పంట పండించిన వానికి ఇవ్వడం అనేది మంచి పద్ధతి. అది అందరూ పనిచేస్తారు, పనిచేసిన వానికి అది లాభం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే గ్యాస్ కూడా మహిళలకు ఐదు వందలకే ఇస్తున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, త్యాగం చేసిన party. Nineteen forty seven independent వచ్చిన నుంచి కూడా ఎంతోమంది త్యాగాలు చేశారు. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సంజయ్ గాంధీ అందరూ ప్రాణాలు త్యాగం చేశారు. ప్రాణాలు త్యాగం చేసిండ్రు. నాగార్జున సాగర్ డ్యామ్ కట్టిండ్రు, శ్రీశైలం కట్టిండ్రు, శ్రీరామ్ సాగర్ కట్టిండ్రు, ఎన్నో ప్రాజెక్టు కట్టిండ్రు. ఇప్పుడు వీళ్ళు పదేళ్ళ కింద వచ్చిన వాళ్ళు ఏం కట్టిండ్రు అంటే ఒక కాళేశ్వరం కట్టిండ్రు. కాళేశ్వరం ఎట్లా కట్టిండ్రు? మేము ఉండంగానే శిలాఫలకం మీద పడాలి, కేసీఆర్ పేరు నాది పడాలని ఇంజనీర్లను ఒత్తిడి తెచ్చిండు. సీఈలను సీఈలే చెప్పిన కోర్టులో ఒత్తిడి తెస్తే ఏమని ఆయన కట్టమంటే కట్టామని వాళ్ళకి తెలియలేదా? మరి ఆఫీసర్ కూడా తప్పే. ఆయన కట్టమంటే ఎట్లా కడతారు? నీళ్ళు తాగొద్దు, అది ఆరొద్దు, చెయ్యొద్దు, అది కూలిపోయింది. ఎంతో నష్టం జరిగింది. మరి నాగార్జున సాగర్ నష్టం జరిగిందా? జరగలే. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది ఏం చేసింది అంటారు. ఏం చేసిందంటే మంచి పథకాలు అమలు చేసిన నెహ్రూ నుంచి ప్రజలకు అక్కరొచ్చే ప్రాజెక్టు కట్టిండ్రు. కానీ ఇట్లా మిడతా మిడతా ఇది ఇస్తాం, అది ఇస్తాం, అది ఇస్తాం, డబుల్ బెడ్రూమ్ అంటారు. డబుల్ బెడ్రూమ్ అమలు పరిచిండ్రా? లేదు. ఇందిర ఇందిరమ్మ ఇండ్లు అనేది ఎంత మంచిగా ప్రజలు అది చేస్తున్నారంటే ఇక్కడ కూడా నాలుగు వేల ఇండ్లు ఇవ్వడానికి మొన్న సీఎం రేవంత్ రెడ్డి చెప్పాడు. ఇస్తారు ఇక్కడ ఐదు లక్షలు ఇవ్వడానికి వెనక కోరు.
రెండు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమి అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు చెప్తా ఉన్నారు.
ఆ దానికే నేను చెప్తున్నా.
అదేవిధంగా ఆరు గ్యారంటీలు కూడా అమలు కాలేదని చెప్పి మాట్లాడుతున్నారు. దానిపైన మీ అభిప్రాయం?
అవును, ఒకేసారి ఎట్లా అమలు అవుతాయి? పది సంవత్సరాలు నువ్వు దళిత బంధు ఇస్తాను, ఎంతమందికి ఇచ్చినావు? ఊరికొక్కరికి ఇచ్చి పంజాబ్ ఇచ్చినావు, చాటా తౌడు వచ్చి పది లక్షలు ఒక్కరికి ఇచ్చి వాళ్ళకు కూడా పద్ధతి ప్రకారం ఇవ్వలేదు. ఇస్తే వాళ్ళు ఆయనతో మిగిలి ఖతం అయిపోయింది. దాంట్లో లంచాలు తీసుకోవడం అందరూ తెలుసు, మీ మీడియా ప్రకారం కూడా తెలుసు. రెండు లక్షలు తీసుకొని ఇచ్చారు. ఇది ఇప్పుడు ఎక్కడంటే ప్రజలకు ప్రజల సొమ్మును కాపాడుకుంటూ ఇవ్వాలి. ఒకేసారి అమలు ఏది కాదు. ఐదు సంవత్సరాలు ఎందుకు పీరియడ్ ఉంటుంది ఒక అసెంబ్లీకి, పార్లమెంట్కి అయినా? ఐదు సంవత్సరాల్లో అమలు కానప్పుడు అడగాలి. వీళ్ళు ఆరు నెలలకే మొదలు పెట్టారు, మూడు నెలలకే ఏం చేస్తలేరు ఏం చేస్తలేరు అంటే నిరుత్సాహపరచడానికి వాళ్ళ ఈర్ష్య.
జూబ్లీహిల్స్ లో ఒక ప్రచారం జరుగుతూ ఉన్నది, నవీన్ యాదవ్ కనుక గెలిస్తే ఇక్కడ రౌడీగా జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేస్తా ఉన్నారు ప్రతిపక్ష పార్టీ.
వాళ్ళు. అంటే దానిపైన మీ అభిప్రాయం?
నవీన్ అనే అబ్బాయి ఇంచుమించు నలభై ఏళ్ళ లోపు యువకుడు. ఈ పది సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాం, అవతల మాకు తెలియదు కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ముఖ్యం కాదు, ఎట్లా సంపాదిస్తున్నారు అనేది ముఖ్యం కాదు, కానీ వాళ్ళు ప్రజలకు సేవ చేస్తున్నారు, ఎంతో మందికి ఆదుకున్నారు, పెళ్లిలాగా ఆదుకుంటారు, చదివిస్తున్నారు. చాలా పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండి ఆఫీస్ పెట్టుకొని ఉండి స్థానికంగా ఉండి పనిచేస్తున్నారు. సరిపోదా? సరిపోదా? ఏ ఒక్కరో ఇద్దరికో డైనమిక్గా వీళ్ళు పోటీ పడుతుండొచ్చు, వాళ్ళు ఈర్ష్యపరంగా చెప్తారు ఇట్లా అట్లా అని. ఎందుకంటే వాళ్ళు ప్రజలకు నైంటీ పర్సెంట్ ప్రజలకు పనిచేస్తున్నారు. అది ప్రజలు చెప్తున్నారు. ఇక్కడ మేము జూబ్లీహిల్స్లో తిరుగుతుంటే పది సంవత్సరాల నుంచి కూడా మాకు తెలుసు సిటీ సంగతి. ఏంటంటే సేవ చేసినోడు కావాలి, సేవ చేస్తున్నారు. రేపు కూడా సేవ చేస్తాడు, ఎందుకంటే ఉబలాటం ఉన్నది ఆయనకు. రేపు పొద్దుగాల ఇంకా పైకి పోవాలనే యువకుడు కాబట్టి ఆయన కంపల్సరీగా ప్రజలను ఉంటాడు, ప్రజలకు సేవ చేస్తాడు. నంబర్ వన్. ఇంకోటి జాతీయ పార్టీ కాబట్టి నవీన్ యాదవ్ కానీ, సీఎం రేవంత్ రెడ్డి కానీ, లేకుంటే ఇంకెవరో చెప్పింది ఇక్కడ కాదు. మేనిఫెస్టో, జాతీయ పార్టీకి ఒక మేనిఫెస్టో ఉంటుంది. మేనిఫెస్టో ప్రకారం అమలైతాయి ఇవన్నీ. ఫ్రీ బస్సు కానీ, సన్న బియ్యం కానీ, గూడు, ఫస్ట్ గూడు కావాలి, ఇందిరమ్మ ఇండ్లు కానీ, వ్యవసాయకంగా గ్రామాలలో ప్రజలు రైతులు ఎంతో అభినందిస్తున్నారు. వ్యవసాయానికి పెద్ద పీట వేసిండు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి జూబ్లీహిల్స్లో తిరిగినంత మాత్రం ఇక్కడ తిరిగినటువంటి ప్ర ఏంటిదంటే నిజంగా నిష్పక్షపాతంగా చెప్పాలంటే వాస్తవానికి ఇక్కడ యాభై వేల మెజార్టీతో కంపల్సరీగా నవీన్ గెలుస్తాడు. నవీన్ అబ్బాయి యువకుడు, పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు ప్రజలకు, కాబట్టి గెలుస్తాడు అంతే
బీఆర్ఎస్ వాళ్ళు అదే అంటున్నారు కదా, యాభై వేల మెజార్టీతోనే బీఆర్ఎస్ గెలుస్తా అని చెప్పి వాళ్ళు చెప్తారు.
అంటున్నారు. ఎవరైనా అంటారు ఎవరి పార్టీ వాళ్ళు. కానీ మూడు ఐదులో పదిహేను సంవత్సరాల నుంచి గోపీనాథ్నే పనిచేయనీయలే, గోపీనాథ్ కాదు మినిస్టర్నే పనిచేయనీయలే కేసీఆర్. ఫామ్ హౌస్లో పోతే ఇయ్యలే, ఆయన ఆఫీస్కి పోతే వాళ్ళకు అపాయింట్మెంట్ ఇయ్యలేదు మంత్రులకే. అసలు అలా సోషలిజమే లేదు, అలా హ్యుమానిటీ రైట్సే లేవు, రైట్స్ లేకుండా బతికిర్రాను. కాబట్టి వాళ్లకు పని చేయనీయకుండా చేసినటువంటి వాళ్ళ కుటుంబము ఈ రోజు ఈ విధంగా నినాదం ఇస్తుంటే తప్పది. ఎంత అన్యాయం అంటే అంత అన్యాయం, చాలా అన్యాయం వాళ్ళది. Thank you very much.
నా పేరు బండకిని సింగరయ్య గౌడు. నేను తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, తెలంగాణ సర్పంచ్ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు, బహుజన సత్తా రాష్ట్ర అధ్యక్షులు. ఇది ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక అనేది నిజంగా ఒక ప్రత్యేక పరిస్థితులల్లా వచ్చిన ఎన్నిక. ఆ క్యాండిడేట్ చనిపోవడం ప్రజాస్వామ్యంలో ఎవరైనా జీవించాలి, దాన్ని మనం తప్పడం, దానికి నిజంగా కూడా మేము చింతిస్తున్నాము. ఏది ఏమైనా ఇటు పార్టీలకు, ఇటు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలకు, తర్వాత ఇలా ఇంకో కొత్త విషయం ఏంటంటే బీసీలకు కూడా పోరాటంగా భావిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా జీవన స్మరణ పోరాటం వాళ్ళకుంటే బీసీలకు కూడా ఈ ఎన్నిక జీవన స్మరణ పోరాటమే అయింది. ఎందుకంటే వాళ్లకు మనుగడ ఉంటుందా లేదా అంటే నలభై రెండు శాతం పోరాటం జరుగుతున్న ఈ తరుణంలో ఈ ఎన్నిక రావడం, బీసీలు కూడా ఒక బీసీ బిడ్డకు ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క చేసిన మంచి పని ఏంటంటే ఒక బీసీకి ఇవ్వడం చాలా గొప్పతనం. వాళ్ళు ఏంటంటే అగ్రకులాలకు ఇచ్చిండ్రు. సరే, ఏదేమైనా బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్ పోరాటం ముందు పెట్టుకొని చేస్తున్న ఈ తరుణంలో ఇది ఒక రెఫరెండంగా భావిస్తున్నాం. ఖచ్చితంగా ఏంటంటే అన్ని కుల సంఘాలు కూడా బాగా అంటే కొంత ఆ ముందంజలో వచ్చి ఆలోచించేసే తరుణంగా వచ్చారు. ఏదేమైనా ఎందుకంటే టిఆర్ఎస్ పార్టీ అనేది టిఆర్ఎస్ అని పేరు మీద వచ్చి బీఆర్ఎస్ అని మార్చినప్పుడే వాళ్ళ పేగుబంధం తెరిపోయింది. వాళ్ళ అరాచకాలు అవన్నీ చూసి ఫోన్ ట్యాపింగ్ కానీ కాళేశ్వరం కానీ చాలా ఘోరాతి ఘోరాలు ఉన్నాయి. అలాంటి ఘోరాలకు విసిగి చెందుతున్నారు. టీఆర్ఎస్ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఓటేసే ప్రసక్తి లేరు. కాబట్టి ఇక బీజేపీ అంటే ఈ మధ్యన బీజేపీ వాళ్ళు ఏంటంటే కొంత మతతత్వ విధానాన్ని అమలు చేసుకుంటా ఈ మధ్యన ఇంకో కాంగ్రెస్ పార్టీ చేసిన మంచి పని ఏంటంటే ఒక రాష్ట్ర అధ్యక్షుడిని బీసీని పెట్టడం, ఇక్కడ క్యాండిడేట్ని బీసీని పెట్టడం వీళ్ళకి బాగా ప్లస్ అయింది. తర్వాత ఒక నిన్న మొన్నగా బీజేపీ వాళ్ళు బండి సంజయ్ని తీసేసి ఓ రెడ్డిని పెట్టి మళ్ళా తీరా ఒక బ్రాహ్మణ్ పెట్టడం చాలా ఘోరాతి ఘోరం. వాళ్ళకి నిజంగా కూడా ఈ చిత్తశుద్ధి లేని విధంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఇక్కడ మనుగడ సాధించారని చెప్తున్నాం. ఏదేమైనా నలభై రెండు శాతం రిజర్వేషన్ పోరాటంలో భాగంగా వచ్చిన ఈ ఎన్నికను ఛాలెంజ్గా బహుజనులు, బీసీలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అంతా ఛాలెంజ్గా తీసుకుంటారు. ఇంకోటి ఏంటంటే ఈ బహుజనులలో బీసీలలో ఉన్న దొంగలను కూడా తరమడానికి వెనకంజ వేయకుండా ఈ ఎన్నికని గెలిపించి తర్వాత ఇప్పుడు ఏంటంటే ఆర్ కృష్ణ అంటోడు నేను జాతీయ నాయకుని అని చెప్పుకుంటూ తీరా ఇప్పుడు నిజంగా ఒకటి రావణ యుద్ధం లాంటి యుద్ధం జరుగుతున్న ఈ తరుణంలో మోడీ దగ్గర ఒక మంచి స్థాయిలో రాజ్యసభ సభ్యుని ఉన్నాడు. ఆయన రేపు మోడీని ఒప్పించి నైన్త్ షెడ్యూల్లో పెడతాడా లేకపోతే రాజీనామా చేస్తాడా? ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా ఆయన కళ్ళబొల్లి మాటలు చెప్పకుండా అందరిని ఒప్పించి అన్ని పార్టీలను అన్ని ప్రజా సంఘాలను మోడీ దగ్గర తీసుకెళ్లి నైన్త్ షెడ్యూల్లో పెట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసేదాకా ఈ బహుజనుల పోరాటం ఆగదు. ఇంకోటి ఏంటంటే రేపు ఈయన అటు ఇటు పెట్టి ఎన్నికలంటే బీసీలు బహుజనులు ఎవ్వరు కూడా నామినేషన్ చేయకుండా అడ్డుకుంటాము, దీన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టిన తర్వాతనే ఎన్నికలు జరపాలనే కృతనిశ్చయంతో ఉన్నాం. ఇంకోటి అంటే దీనికి అనుగుణంగా ఉన్న పార్టీ ఇక్కడ మేము పార్టీలను పక్కబెట్టి బహుజనులుగా ఒక బీసీ బిడ్డగా మేము నవీన్ గెలిపించుకుంటాం. గెలిపించుకున్న తర్వాత మాకేంటంటే ఒక హిమ్మత్ ఏంటంటే బహుజనుల సత్తా ఏందో బహుజనుల యొక్క సత్తా చాటినట్టయితే కాబట్టి ఈ గెలుపు ఖచ్చితంగా గెలుస్తుందని తెలియజేస్తూ మీకు మా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపు.
కాంగ్రెస్ ప్రభుత్వము బీసీ రిజర్వేషన్ల పేరుతోని బీసీలు మభ్య పెడుతున్నాయని చెప్పేసి ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు. దాన్ని ఎట్లా చూడాలి మనం?
కరెక్ట్ తమ్మి. అయితే ఇంకోటి తమ్మి, వాళ్ళు ఇంకోటి ఏంటంటే వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు ఒక బీజేపీ వాళ్ళు బ్రాహ్మణ్ పెట్టారు, వీళ్ళు ఒక వెలమని పెట్టారు. పార్టీ క్యాండిడేట్ కూడా ఆయనకు రెడ్డికి ఇచ్చిండు, ఈయనక వెలమకి ఇచ్చిండు. ఈయన ఒక పార్టీ ప్రెసిడెంట్ కూడా మహేష్ కుమార్ గౌడ్ బీసీ ఉన్నాడు, క్యాండిడేట్ కూడా బీసీ ఉన్నాడు కాబట్టి బలమైన, ఎందుకంటే ఒక బీసీ కాన్సెప్ట్ గా చేసి మనం పార్టీలను పక్కకి పెట్టినా కానీ బీసీలను ఆదరించే పార్టీగా మనం ఇప్పుడైతే గుర్తిస్తున్నాం.